శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునే ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరో ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమును మిగుల గోడుగలుగు, గోపమడిచెనేని గోర్కెలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమ. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమును మిగుల గోడుగలుగు, గోపమడిచెనేని గోర్కెలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమ. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమును మిగుల గోడుగలుగు, గోపమడిచెనేని గోర్కెలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. కోపం వలన గొప్పతనం నశించడమే కాకుండా దుఃఖం కలుగుతుంది. కోపాన్ని తగ్గించుకున్న ఎడల అన్ని కోరికలు ఫలిస్తాయి. ఈనాటి సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. కోపం ఆరోగ్యకరమైన మానవ భావోద్వేగం. కానీ అది నియంత్రణలో లేనప్పుడు, అంటే మన కంట్రోల్లో లేనప్పుడు ఎన్నో సమస్యల్ని తెచ్చిపెట్టేస్తుంది. ఇది శారీరక పరమైన మార్పులతో పాటు జీవన విధానం మీద కూడా ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. దీనితో గుండె స్పందనలోనూ మార్పులు వచ్చి రక్తపోటు పెరగచ్చు. హార్మోన్లు, అడ్రినలిన్, నోరాడ్రినలిన్ స్థాయిలు కూడా పెరిగిపోతాయి. కొందరిలో తరచుగా ప్రతి విషయంలోనూ కోపం వచ్చేస్తూ ఉంటుంది. కోపం రావడానికి తగిన సందర్భం అంటూ ఉండకపోవచ్చు. కొన్నిసార్లు వ్యక్తిగత కారణాలు కారణమైతే మరికొన్నిసార్లు కోపం రావడానికి అసలు సందర్భంతో పని లేకుండానే కోపం పుట్టేస్తూ ఉంటుంది. అయితే అసలు మీలో కోపం రావడానికి బలమైన కారణాలు ఏమిటి అనే విషయంలో మీకు కొంత అవగాహన ఉండడం ఎంతైనా అవసరం. దీనివల్ల కోప్పడే సమయంలో కంట్రోల్ చేసుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంటుంది. నియంత్రించుకోలేనంతటి తీవ్ర స్థాయిలో కోపం రావడం వల్ల ఆరోగ్యానికి పలు విధాల నష్టం జరుగుతుంది అంటున్నారు వైద్యులు. మాటిమాటికి కోపంతో ఊగిపోవడానికి మోనోమైన్ ఆక్సిడేస్ ఏ అనే ఒక ఎంజైమ్ కూడా ఓ కారణమని పరిశోధకులు అంటున్నారు. ఈ ఎంజైమ్ ఒక్కో వ్యక్తిలో ఒక్కో మోతాదులో ఉంటుంది.
ఈ ఎంజైము తక్కువ మోతాదులో ఉన్నవారు ఎక్కువగా కోప్పడతారు అని నిపుణుల అభిప్రాయం. ముందుగా చేయాల్సిన పని ఏమిటంటే అసలు మనకి కోపం దేనివల్ల వస్తుందో అనే విషయాన్ని గుర్తించాలి. దాని గురించి సన్నిహితులతో చర్చించడం మంచిది. స్నేహితులు, కుటుంబ సభ్యులు, మన వ్యక్తిగత వైద్యుడు, మన పాఠశాల ఉపాధ్యాయుడు, ముఖ్యంగా మనకిష్టమైన ఉపాధ్యాయుడు, ఇలా ఎవరితోనైనా సరే ఆ విషయాన్ని మనం షేర్ చేసుకోవాలి. వారి నుంచి సలహాలు, సూచనలు తీసుకోవాలి. దీంతో మీకు కోపం తెప్పించే పరిస్థితులను ఎలా అధిగమించాలో ఒక అవగాహన వస్తుంది. అలా సులువుగా కోపాన్ని మనం అదుపులోకి అంటే కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. కోపం అనేది ఒక స్థాయి అసంతృప్తి. మీలోనూ మీ చుట్టూ ఉన్న వారిలోనూ అందరిలోనూ అంటే ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. చాలాసార్లు మీ కోపానికి గురైన వ్యక్తి కంటే మీరే ఎక్కువ బాధపడతారు. మీకు కోపం వచ్చినప్పుడు మీ జీవితంలో ఎన్నడూ చెయ్యనంత అనాలోచితమైన మూర్ఖమైన పనులు చేసేస్తారు. దానివల్ల ఎన్నో ఊహించని సంఘటనలు జరుగుతాయి, అనూహ్యమైన ఫలితాలు వస్తాయి. మనం ఎంతో ఇష్టపడే మనుషులనే ఆ సమయంలో కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల కోపాన్ని ఎంతగా తగ్గించుకుని ప్రశాంతతను అంతగా పెంచుకుంటే వివరంగా, విపులంగా ఆలోచించే అవకాశం లభిస్తుంది. అప్పుడు మనం తీర్చుకోవాలి అనుకున్న ప్రతి కోరికను కూడా ఒక ప్రణాళిక ద్వారా, ఒక పద్ధతి ద్వారా సిద్ధింప చేసుకోవచ్చు. కోపాన్ని గణనీయంగా తగ్గించుకోవడం వల్ల ఇన్ని లాభాలున్నాయి అని మనం ప్రతి ఒక్కరము గ్రహించాలి. అర్థమైంది కదా? ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము, దాని తాలూకు భావం మరొకసారి యథాతథంగా మీకోసం. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమును మిగుల గోడుగలుగు, గోపమడిచెనేని గోర్కెలు నీడేరు, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం: కోపం వలన గొప్పతనం నశించడమే కాకుండా దుఃఖం కూడా కలుగుతుంది. కోపాన్ని తగ్గించుకుంటే మన యొక్క అన్ని కోరికలు కూడా ఫలిస్తాయి. ఈ కొన్ని విషయాలు కూడా ఖచ్చితంగా తెలుసుకుని మనసుకు పట్టించుకుని ఆచరించే ప్రయత్నం చేస్తారని మాత్రం చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు గమనించారో లేదో, వేమన పద్యాలన్నీ మనకి చదివితే మనలో ఒక రకమైన తత్వజ్ఞానం అలవడి ఒక రకమైన నెమ్మదితనం, తొందరపాటుతనం లేకుండా ఉండడం, ఇలాంటి లక్షణాలన్నీ మనకి తెలియకుండానే మనలో ప్రవేశిస్తాయి. ఆ లక్షణాల వల్ల సాధ్యమైనంత వరకు మనకి కోపం తెచ్చుకునే అవకాశమే కలగదు. కాబట్టి వేమన పద్యాలన్నీ భావాలతో సహా నేర్చుకోండి, కంఠస్థపట్టండి. అవి మీ జీవితాంతం జ్ఞాపకం ఉండే వాటిలోని నీతిని మీరు ఎల్లప్పుడూ సమయానికి తగ్గట్టుగా అన్వయించుకుని ఆచరించేలా మలుచుకోండి. బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.